అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాలు పెట్టినటువంటి నిర్వాహకులకి, ఈవెంట్ ఆర్గనైజర్స్కి పోలీస్ తరఫున రిక్వెస్ట్ ఏమంటే, ఈ మండపాల దగ్గర ఈ ఎలక్ట్రికల్ షాక్ అట్లా ప్రమాదాలు జరగకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ఈ తర్వాత ఈ నైట్ టైంలో ఏదైనా లడ్డూలకు సంబంధించి కానీ, లేకుంటే వర్షాలు పడుతుంటాయి కాబట్టి తర్వాత లేకుంటే ఏదన్నా పొరపాటు జరిగి ఏదన్నా విగ్రహం డ్యామేజ్ కాకుండా నిరంతరం ఆడ ఉండాలని, ఎటువంటి హారతిలు పెట్టి అగ్ని ప్రమాదం జరగకుండా చూసుకోవాలని, తర్వాత నిమజ్జనం రోజున డీజిల్కి ఎటువంటి అనుమతి లేదు కాబట్టి ఏదైనా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ యాక్టివిటీస్ చేసుకోవాలని చెప్పేసి, పండుగను ప్రశాంతమైన వాతావరణం జరగాలని, తర్వాత నిమజ్జనం రోజున వచ్చేసి ఎటువంటి మద్యం సేవించి కానీ, లేకుంటే వాహనాలు దురుసుగా అంటే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా తోలి కానీ, లేకుంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని, వృద్ధుల్ని పిల్లల్ని నిమజ్జనం ఏరియా వరకు తీసుకురాకూడదని చెప్పేసి, పార్కింగ్ ప్లేసులు కూడా పోలీసులు మేము ఏదైతే సూచిస్తామో అక్కడే పార్క్ చేసి అక్కడ నుండి చూడడానికి చెరువుగడ్డ వరకు రావాలని చెప్పేసి, ఎంత వీలైతే అంత తొందరగా లైటింగ్ ఉన్నప్పుడే ఎర్లీగానే నిమజ్జనం కార్యక్రమాన్ని కంప్లీట్ చేసేసి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం.
డీజేకి పర్మిషన్ ఉందా సార్?
డీజేలకి ఎటువంటి పర్మిషన్ లేదు. డీజేలు పెడితే వాటి మీద చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు వినాయకుని కమిటీ నైట్ పూట ఉంటారు కదా సార్, ఆ విగ్రహాల దగ్గర వాళ్ళదే బాధ్యత కదా.
వినాయక విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టిన వాళ్ళు దయచేసి ఏదైనా ఒక చిన్న కెమెరా, ఏదైనా ప్లగ్ అండ్ ప్లే టైప్ ఏదైనా కెమెరా పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే ఏదైనా వర్షం వల్ల కానీ, లేకుంటే ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా విగ్రహం డ్యామేజ్ కాకుండా కానీ, ఒకవేళ అయినా కూడా ఎటువంటి సమస్య లేకుండా చూసుకోవాలని, తర్వాత ఒక 5 మంది నిరంతరం విగ్రహం దగ్గర ఉండాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం.
అది హుండీలు కూడా కొందరు దొంగతనం చేస్తున్నారు సార్. అందుకు హుండీలు జాగ్రత్తగా.
అదే ఉండీలు ఆడ పెట్టిన కానుకలు కానీ, ఉండీలు కానీ, దక్షిణలు, విలువైన వస్తువులు అవి కూడా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆడ ఒక 5 మంది నిర్వాహక కమిటీ సభ్యులు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం.
ఇంకోటి సార్, మన వినాయకునికి పర్మిషన్ ఇచ్చింటారు కదా, అక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేసి ఉంటారు. అక్కడ ఏదైనా జరిగినా ఆ కమిటీదే బాధ్యత.
వినాయక కమిటీ, వినాయక ఉత్సవ నెట్ అని చెప్పేసి ఒక యాప్లో పర్మిషన్కి అప్లై చేసిన వాళ్ళు వాళ్ళ యొక్క 5 మంది 6 మంది ఆర్గనైజర్ల నేమ్స్ ఇచ్చారు. అక్కడ ఏమైనా జరిగినా కూడా వాళ్ళే రెస్పాన్సిబుల్. తర్వాత వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకు ఒక QR code generate ఉంటుంది. వాళ్ళు విధిగా ఖచ్చితంగా ఆ QR కోడ్ని ఆడ దాన్ని తీసి ప్రింట్ తీసుకొని అక్కడ అతికిస్తే మా beat constables, blue coat constables వచ్చినప్పుడు అక్కడంతా మొత్తం ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవా.